కిరాక్ RP ఎలియాస్ నెల్లూరు రాటకొండ ప్రసాద్ ఇంకొక బోరుగడ్డ అనిల్ కుమార్గా మారనున్నాడా? గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో బోరుగడ్డ అనిల్ కుమార్ రాజకీయ విశ్లేషకుడిగా వ్యక్తిగతంగా బూతులుగా విమర్శించడం మనందరం చూసాము. ఇప్పుడు తను జైళ్ళ చుట్టూ తిరుగుతున్నది కూడా మనం ఈ తెదేపా జనసేన బీజేపీ ప్రభుత్వ హయాంలో చూస్తున్నాం. అయితే గతంలో బోరుగడ్డ అనిల్ కుమార్ చేసిన తప్పును ఇదే తెదేపా జనసేన బీజేపీ కూటమి ప్రోత్సహిస్తుందా? కిరాక్ RP కూడా బోరుగడ్డ అనిల్ కుమార్ లానే ఈ పర్యవసనాలు తను కూడా అనుభవించనున్నాడా? నా విశ్లేషణలో మాత్రం నేను అవుననే చెప్తాను. ఎందుకంటే రాజకీయ విశ్లేషణలు అంటే ఎంతో బాధ్యతతో, ఎంతో మన దగ్గర ఉన్న సబ్జెక్ట్ని, మన దగ్గర ఉన్న నాలెడ్జ్ని, మన దగ్గర ఉన్న పూర్తి రాజకీయ సమాచారాన్ని విశ్లేషణలతో పెట్టి అందులో ఏ విధమైన తప్పొప్పులు ఉన్నాయి, అందులో ఏ విధమైన బరువు బాధ్యతలు తెలపాలి, ప్రస్తుతం ఒక సమస్యకి పరిష్కారం ఏంటి అనేది రాజకీయ విశ్లేషణలు. అలాంటిదంతా వదిలేసి ఈ విధమైన కల్చర్ని ఎంకరేజ్ చేయడం అనేది కూడా తప్పు. మీరు ఒక విషయం గమనిస్తే కిరాక్ RP ఏదైతే జబర్దస్త్ స్టేజ్ షోల మీద కామెడీ చేసేవారో అటువంటి కామెడీనే రాజకీయాల్లో చేస్తున్నాడు. ఇది పూర్తిగా వ్యక్తిగతంగా తీసుకుంటున్నారు కార్యకర్తలు. తను ఇలా చేయడం అనేది ఇది మంచి కల్చర్ కాదు. ఎందుకంటే నా ఈ వీడియోలో నేను ఈ వీడియోలో గతంలో వైఎస్ఆర్సీపీ చేసిన ఏదైతే తప్పులున్నాయో, ప్రస్తుతం బీజేపీ తెదేపా జనసేన కూటమి చేయాల్సిన బాధ్యతలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ నేను ఈ వీడియోలో మీ అందరి ముందు పెట్టనున్నాను. ప్రస్తుత సమాజంలో ఈ ఇంటర్నెట్ యుగంలో రాజకీయ విశ్లేషణలు చెప్తున్న వారిని చూస్తే నాకు నవ్వొస్తుంది. అసలు ఎటువంటి అర్హతలు ఉన్నాయి, ఎటువంటి విద్యార్హతలు ఉన్నాయి, ఎటువంటి అనుభవం ఉంది, ఇవి ఏం పట్టించుకోకుండా ఒక కెమెరా, ఒక మైకు, ఒక ఇంటర్నెట్ కనెక్షన్, ఒక మొబైల్ లేదా ల్యాప్టాప్ స్టూడియో ముందు వచ్చేస్తే చాలు, వాళ్ళకంటే మించిన విశ్లేషకుడు లేడు. ఇప్పుడు మీరు నన్నే ఉదాహరణగా తీసుకుంటే నేను కనీసం పదిహేను సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నాను, ప్రజాసేవ చేస్తున్నాను. ఒక సేవా సంస్థ ద్వారా నేను అడ్మినిస్ట్రేటివ్ సిస్టంతో మమేకమై ఉన్నాను. నా విద్యార్హతలు బీకామ్, ఎంబీఏ హెచ్ఆర్, ఎల్ఎల్బి ఇలా మూడు నాలుగు డిగ్రీలు చేసి మేము విశ్లేషణలు చెప్తుంటేనే ప్రజలు తీసుకోవడానికి, స్వీకరించడానికి సమయం పడుతుంది. అలాంటిది ఈ మ్యూజిక్లు యాడ్ చేసి బూతులు తిడుతూ వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ ఇటువంటి వాటికే చాలా హైప్ వస్తుంది. కానీ మాకు హైప్ వచ్చినా రాకపోయినా పర్లేదు, కానీ భావి తరాల ఏదైతే భవిష్యత్తు ఉందో భావి తరాన్ని, భావితర సమాజాన్ని చక్కగా తీర్చిదిద్దడంలో బాధ్యత కలిగిన రాజకీయాలు చేయడంలో ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే, ఏదైతే రాజకీయం జరుగుతుందో అది కక్షపూరిత రాజకీయం జరుగుతుందా లేదా సంక్షేమం, ప్రజల అభివృద్ధి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే ఏ విధంగా అయితే రాజకీయాలు జరుగుతున్నాయో ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారంటే, తెదేపా జనసేన బీజేపీ అధికారంలోకి వచ్చింది, ఇది ప్రజా సమస్యలు పరిష్కారానికి అభివృద్ధి చేయడానికి వచ్చిందా లేకపోతే కక్ష సాధింపు రాజకీయాల కోసం వచ్చిందా అని మాట్లాడుకుంటున్నారు. అలాంటి పరిస్థితులు మనం తేకూడదంటే మనం భావితరాలను ఏదైతే ఉజ్వల భవిష్యత్తు కొరకు వారికి సరైన విశ్లేషణలు, సరైన రాజకీయాల వైపు నడిపించాలి తప్ప ఇటువంటి మ్యూజిక్లు, ఎడిటింగులు, ఫేక్, ఏఐ ఇటువంటి విశ్లేషణలకు నేను చాలా దూరం. ఇంకొకటి, నేను విశ్లేషణలు ఏదైతే ఉన్నాయో పూర్తిగా పార్టీలకు అతీతంగా చేస్తాను. నేను చేసిన లోతైన అధ్యయన విశ్లేషణను మీరు ఒకసారి గమనిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యంగా మూడు తప్పులు చేయడం జరిగింది. మొట్టమొదటి తప్పు, సామాజిక మాధ్యమాల్లో రాజకీయ విశ్లేషణ పేర వ్యక్తిగత దూషణలు, విచ్చలవిడిగా బూతులు, వీటిని కంట్రోల్ చేయలేకపోవడం, వీటిని అడ్డుకట్ట వేయలేకపోవడం మొట్టమొదటి తప్పు. రెండో తప్పు, తెదేపా జనసేన బీజేపీ కూటమి వల్ల ఏ విధమైన నష్టం జరగనుంది, ఏ విధంగా ఓటు బ్యాంకు వాళ్లకు సమీకరణ జరగనుంది, ఏ విధంగా వారు బలపడనున్నారు అనే అంచనాను వేయలేకపోవడం. మూడవది, సిబిఎన్ గారిని జైల్లో వేయడం, దాని ద్వారానే వారికి సానుభూతి మరియు ఏదైతే పవన్ కళ్యాణ్ వెళ్ళి వారిని పరామర్శిస్తూ వారికి దగ్గర అవ్వడం జరిగింది. ఇక్కడ వరకు మీరు గమనిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా బలంగా ఉండే ఈ మూడు తప్పులు చాలా మైనస్ చేశాయి. ఇంకోటి, జూనియర్ ఎన్టీఆర్ అంశం కూడా బాగా చర్చకు వచ్చేది. కాకపోతే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ దగ్గరగా వెళ్ళిపోయారో అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అంశం కూడా చిన్న చిన్నగా ప్రజల మనసుల్లో నుంచి, ప్రజల ఆలోచనల్లో నుంచి ఆయన రాజకీయంగా ఇప్పుడు అరంగేట్రం చేయడు అని చెప్పి దాన్ని మర్చిపోవడం జరిగింది. ఇక తెదేపా జనసేన బీజేపీ పార్టీ వారికి నేను గుర్తు చేసే బాధ్యతలు మరియు జాగ్రత్తల్లో ఏదైతే కిరాక్ RP లాంటి వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా తెదేపా జనసేన బీజేపీ కూటమికి పెద్ద మైనస్. లోకేష్ గారు ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం లేదా రెడ్ బుక్ ద్వారా శిక్షలు వేస్తున్నాను, తప్పు చేసిన వాళ్ళకే అంటున్నారో, నాకు తెలిసి మొట్టమొదటి ప్లేస్ ఎవరికైనా రెడ్ బుక్ రాజ్యాంగంలో లోకేష్ గారు ఇస్తే అది ఖచ్చితంగా కిరాక్ ఆర్పీకే వెళ్ళాలి. ఎందుకంటే రాటకొండ ప్రసాద్ గారు జబర్దస్త్ కామెడీలు చేసే లెక్కనే ఇలా రాజకీయంగా కామెడీలు, వ్యక్తిగత విమర్శలు చేస్తుండడం ఇది ఏ పార్టీ కార్యకర్తకైనా ఒకంత అసహనం మరియు వారిలో ఆగ్రహ జ్వాలలనే పెరుగుతున్నాయి. ఈ ఆగ్రహ జ్వాలలు ఏ విధంగా మారతాయి రానున్న ఎన్నికల్లో, ఇరవై ఇరవై తొమ్మిదా ఇరవై ఇరవై ఏడు జమిలీ ఎన్నికల అనేది పక్కన పెడితే సంస్థాగత మరియు సర్పంచ్ తదితర ఎన్నికల్లో కూడా వారికి గడ్డు కాలం అనేది ఇటువంటి వారి వల్ల ఎదురవుతుంది. కావున లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీరి గురించి గమనించాలి. ఇప్పుడు జనసేన తెదేపా బీజేపీలో మీరు గమనిస్తే పవన్ కళ్యాణ్ గారి స్టాండ్ అనేది చాలా చిత్ర విచిత్రంగా వారు వారికి ఇచ్చిన ఉప ముఖ్యమంత్రి పదవితో ప్రజలకు సేవ చేసి దగ్గరగా ఉండడం పోయి ఇతర రాష్ట్రాలకు వెళ్లి బీజేపీ కోసం ప్రచారం చేయడం, సనాతన ధర్మం అంటూ వారు బీజేపీ ఓటు బ్యాంకు రాజకీయాల్ని ఆంధ్రప్రదేశ్లో తెచ్చే పనులు చేయడం అనేది ఇది తెదేపా పార్టీకి కూడా చాలా మైనస్. ఎందుకంటే మీరు గమనిస్తే రాజకీయంగా ఇప్పుడు ఎవరైనా చేరాలనుకుంటే తెదేపా పార్టీలో చేరట్లేదు, వారందరూ పోయి జనసేన పార్టీకి క్యూ కడుతున్నారు. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెదేపా పార్టీకి పుష్కలంగా అభ్యర్థులు ఉన్న జనసేన పార్టీకి సీట్ షేరింగ్లో చాలా తక్కువ సీట్లు ఇవ్వడం జరిగింది. రేపటి రోజు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో విభేదించిన నూట డెబ్బై ఐదు స్థానాలకు ఆయన పోటీ చేయొచ్చు. ఈ నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉంటున్నారు, ఈ నాలుగు సంవత్సరాలు మేము ఆయన పక్క నుండి మన దస్తీ ఖర్చీఫ్ బుక్ చేసుకోవచ్చు అని కూడా ఇలా జనసేన పార్టీ బలపడుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా తెలుసు. ఆయన అపరమేధావి, ఆయనకున్నంత రాజకీయ జ్ఞానం నాకు తెలిసి ప్రస్తుతం తెలుగు రాజకీయాలలో కేసీఆర్ తదితర ఇటువంటి వారే ఉన్నారు తప్ప చంద్రబాబు నాయుడు గారికి పూర్తి రాజకీయ అవగాహన ఉంది. వారికి రేపటి రోజు కష్టం నష్టం ఏం తెచ్చిపెట్టినా ఏ పవన్ కళ్యాణ్ సహకారంతో గెలిచారనుకుంటున్నారో అదే పవన్ కళ్యాణ్ సహకారం అనేది వీరికి భవిష్యత్తులో పక్కలో బల్లంగా కూడా మారచ్చు. ఇంకో విశ్లేషణ నేను చాలా క్లియర్గా చెప్పేది ఏమిటంటే, మనం ఈ విధంగా సామాజిక మాధ్యమాల్లో కిరాక్ RP లాగా వ్యక్తిగత దూషణలకు, జబర్దస్త్ స్టే స్టేజ్ షోలలో చేసే చిత్ర విచిత్రమైన కామెడీలకు రాజకీయాలను స్థావరంగా మార్చుకోవడం అనేది చాలా తప్పు. ఎవరైతే కిరాక్ ఆర్పీని ఫాలో అవుతున్నారో, ప్రోత్సహిస్తున్నారో, దయచేసి ఇటువంటి వారిని మాత్రం ఖచ్చితంగా మీరు ప్రోత్సహించకూడదు. బోరుగడ్డ అనీల్ కుమార్ చేసిన తప్పని మీరు అనుకుంటున్నప్పుడు కిరాక్ RP ఒప్పు ఎలా అవుతాడు, కిరాక్ RP కరెక్ట్ ఎలా అవుతాడు? కిరాక్ RP మాట్లాడే పద్ధతి తను ఏ విధంగా అయితే విశ్లేషిస్తున్నాడో నేను చెప్పాను కదా. రాజకీయ విశ్లేషణ చేయాలంటే ఎంత అనుభవం ఉండాలి, ఎంత ప్రజా జీవితం గడుపు ఉండాలి, ఎంత ప్రజాసేవ చేసి ఉండాలి, సిస్టంపై అవగాహన ఉండాలి, రాజకీయ శాస్త్రం తెలిసి ఉండాలి, మన ఏదైతే ప్రజాస్వామ్య వ్యవస్థ తెలుసుకొని ఉండాలి, రాజ్యాంగం తెలుసుకొని ఉండాలి, చట్టాలు తెలుసుకొని ఉండాలి. ఏవీ లేవు. ఒక కెమెరా, ఒక ఇంటర్నెట్, ఒక స్టూడియో ఇలాంటివి దొరికితే, లేదా ఫోన్లో మంచి కెమెరా కానీ సిస్టమ్ కానీ ఉంటే చాలు, ప్రతి ఒక్కడు రాజకీయ విశ్లేషకుడిగా ముందొచ్చేస్తున్నాడు. నేను మీకు చెప్పాను, నా విశ్లేషణలు అనేవి చాలా బ్యాలెన్స్గా నేను చేస్తాను. నేను ఖచ్చితంగా తెదేపా జనసేన బీజేపీ కూటమికి అయితే ఎట్టి పరిస్థితుల్లో నా తరఫు నుంచి వారికి పొలిటికల్గా ఫేవర్ అయితే నా తరఫు ఉండదు. వారు చేసే ప్రజా అభివృద్ధి కార్యక్రమాలకు, సంక్షేమ పథకాలకు వారు ఏ విధంగా చేస్తున్నారనేది మంచి చేస్తే ఖచ్చితంగా నేను ప్రశంసిస్తాను. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిన అతిపెద్ద తప్పిదంలో ఆంధ్రప్రదేశ్లో ఒక్క శాతం ఓటు బ్యాంకు లేని బీజేపీకి వారు బీజం పోయడం అనేది చాలా తప్పు. ఇంకా పైపెచ్చు జనసేన పార్టీ ఏదైతే నేను చెప్పానో చాలా క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు ఎంతో గొప్ప కావచ్చు, అది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారిలాగా సొంతంగా పార్టీ పెట్టి వారు ముఖ్యమంత్రి అయిపోయే స్టేజ్ అనేది అది వస్తుంది అని నేనైతే నా విశ్లేషణలో నేను ఎక్కడ కూడా వారిపై అటువంటి అంచనా కానీ అటువంటి పాజిటివ్ నోట్ కానీ లేదు. నేను చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి గురించి మేము మొదటి లైన్లో నిల్చొని వారి ఏదైతే జల్సా కొన్ని సినిమాలు కూడా మేము ఒక సినీ అభిమానిగా చూడడం జరిగింది. కానీ నేడు ఆయన రాజకీయంగా తీసుకుంటున్న నిర్ణయాలు, ప్రసంగాలు ఇవన్నీ చూస్తుంటే చాలా చిత్ర విచిత్ర పరిస్థితులు అనేవి దాపురించాయి. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాజకీయ నిర్ణయాలు తీసుకుంటున్నారో అది బీజేపీని బలపరుస్తుంది, కానీ ఎక్కడ కూడా తెదేపాకు ఆంధ్ర రాష్ట్రంలో లాభం చేకూర్చడం లేదు. ఆయన అయితే బీజేపీని బలపరుస్తున్నారు, లేదా ఆయన జనసేనను బలపరుచుకుంటున్నారు. అంటే భవిష్యత్తు ఇరవై ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై ఏడు అనేది చాలా ప్రశ్నార్థకంగా, చాలా అయోమయంగా ఉంటుంది. కావున ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నేను కోరేది కూడా ఏమిటంటే, ఈ తెదేపా జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడానికి కారణం ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ఏ తప్పులైతే వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిందో అటువంటి తప్పులు చేయకూడదని వారిని గద్దెనెక్కించడం జరిగింది. ఇదే తెదేపా జనసేన బీజేపీ కూటమి కూడా ఒకడు సనాతన ధర్మం అని, ఒకరు రెడ్ బుక్ అని, ఇంకొకరేమో నా కొడుకు ఎప్పుడు సీఎం అయిపోతాడో దాన్ని జాగ్రత్తలు పడాలి, ఎటువంటి రాజకీయాలు జరుగుతుందో నిశ్చితంగా గమనించాలి, సమయం వచ్చినప్పుడు నా కొడుకే సీఎం అని సిబిఎన్ లాంటి వారు కూడా జా జాగ్రత్తలు అనేవి పడుతూ ఉంటే రాజకీయంగా ఇది ఖచ్చితంగా చాలా మైనస్ పాయింట్ అనేది అవుతుంది. ప్రస్తుతం తెదేపా జనసేన బీజేపీ పాలన ఎలా ఉందంటే సంవత్సర కాలం తీరిన తర్వాత కూడా జనాలు వైఎస్ఆర్సీపీ పార్టీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మర్చిపోతారంటే వాళ్ళందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోసం రోడ్లపై బారులు తీరే విధంగా, లైన్లు కట్టే విధంగా కనిపిస్తుంది. అయితే రానున్న నాలుగు సంవత్సరాల కాలంలో ఏం జరగనుంది, రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయా, సార్వత్రిక ఎన్నికలే ఉంటాయా అని చెప్పడానికైతే పరిస్థితులు ఈ జనగణన తర్వాత తేలుతుంది. నేనైతే జ్యోతిష్యుడిని అయితే కాదు, రాజకీయ విశ్లేషకుడిగా మాత్రం ఒక విషయం చాలా స్పష్టంగా చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి మనోబలం, మనోధైర్యం, మనోసంకల్పం చాలా గొప్పది. ఆయన మాత్రం ఈ పరిస్థితులను చూసుకుంటూ పదకొండు సీట్లు అనే ట్రాలింగ్తో చాలా పాజిటివ్గా మాత్రం తిరిగి వచ్చాడంటే, ఏ విధంగా అయితే బాణం వెనక్కి లాగి ముందుకు వెళ్తుంది, ఏ విధంగా అయితే గోడ కొట్టిన బంతి తిరిగి వస్తుందో, అలానే జగన్మోహన్ రెడ్డి కూడా చాలా స్పీడ్గా why not one seventy ఫైవ్ని కూడా అందుకోవచ్చు. కావున ఈ నాలుగు సంవత్సరాల కాలం అనేది తెదేపా జనసేన బీజేపీ కూటమికి చాలా జాగ్రత్తగా వారు పరిపాలించాలి. గతంలో వైసీపీ చేసిన తప్పులే, గతంలో వైసీపీ ఏ విధంగా అయితే తప్పులు చేసింది అని చెప్పి వారు అధికారంలోకి వచ్చారో, వారు సూపర్ సిక్స్ అని వాగ్దానాలు మరియు మేనిఫెస్టోలు చెప్పిన వాటిలో చేయకపోతే తెదేపా జనసేన బీజేపీ కూటమికి కూడా గెలుపోటములు రాజకీయాల్లో సహజం కాబట్టి అదే విధమైన ఓటమి అనేది కూడా వీళ్ళు చవి చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా పోటీ చేశాడనేది ఇది రాజకీయ చరిత్ర. ఏ రాజకీయ విశ్లేషకుడిని అడిగినా చెప్ తెదేపా జనసేన బీజేపీ రాజకీయ విశ్లేషకుడైనా దీన్ని ఒప్పుకోవాల్సిందే. ఇది నగ్న సత్యం ఉంది. కావున నా విశ్లేషణలో మీకు ఏ విధమైన అంశాలైతే అర్థమయ్యాయో నేను అన్ని ఫ్యాక్ట్స్ మీ ముందు పెట్టడంలో సక్సెస్ అయ్యాను అనుకుంటున్నాను. లేదా మీకు ఏదైతే అభ్యంతరాలు, మీకు కలిగిన విశ్లేషణలు ఏ విధంగా అయినా చేయాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీరందరూ తెలపగలరు. మరిన్ని అప్డేట్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ advocate Sadiq Shaik like, share, subscribe చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and all.